ఏంట్రా నేను మీకు చేసిన పాపం? భారతమాతనైనందుక, మిమ్ముల కడుపుల మోసినందుక, లేక ఆడపిల్లగా పుట్టినందుక, మిమ్ముల కనిపెంచే అవయవాలు నాకున్నందుక? ఏందిరా నా నేరం? ఎందుకురా నా పైన ఇంతటి ఘోరం? అమ్మవంటారు, ఆలివంటారు, అక్కవంటారు, చెల్లెవంటారు, అంతలోనే కనికరం లేకుండా చెర్చుతుంటారు. ఇంకా నరకం అక్కడెక్కడో పైనెందుకుందిరా? మీలాంటి యమభటులు మనుషుల మధ్య మారువేషంలో కనుగుడ్ల నిండా కామపు పాకూరు నింపుకొని తిరుగుతుంటే కండ్లు కనబడక, చెవులకు నా అరుపులు వినపడక, నా శరీరమే లక్ష్యంగా కోరికల రంపాలతో కోస్తూ నా రక్తం శరీర స్వేదరంధ్రాల నుండి చిమ్ముతుంటే జుర్రుకున్నారు కదరా. మాట రాక, కాపాడమని చెప్పుకునేందుకు నా అన్నవాళ్ళు కనుచూపు మేర కానరాక మీ పాపపు చేతిలో ఆ నరక కూపంలో కుళ్ళి కుళ్ళి చెల్లిపోయాను. నా రేపటి ఆశలు, నా కలలు, నా నవ్వులు, నా ప్రపంచం మొత్తాన్ని చిదిమేసి మీరు సిగ్గులేని దేశభక్తుల్లా గుండెల నిండా గర్వంతో గల్లా ఎగరేసుకొని దేశపు జెండా కింద నిలబడి మీరు తల ఎత్తుకొని జెండా తలదించుకునేలా గర్వపడండి. ఇది నా దేశం అని ఛిద్రమైన నా శరీరాన్ని దేశపటానికి చిహ్నంగా ముద్రించండి, చిహ్నంగా ముద్రించండి. ఎన్ని నిర్భయలొచ్చినా మాకు ఏ భయం లేదని మా మానాలను మంటగలుపుతూ ఒక సంఘటన మీద ఇంకో సంఘటన పునరావృతం చేస్తూ మా శీల తర్పణ దేశ గుండెలపైన ముద్రించండి. మేరా భారత్ మహాన్ అని రోజుకో మానాని గాయాలు చేయండి. మా తల్లిదండ్రుల కడుపు కోతలు, కన్నీటి కాలువల సాక్షిగా ఇది ముమ్మాటికి దేశపు హత్యేనని అవనికి చాటండి. మీ కామదాగాగ్నికి ఇంకా కాలే కొంపలెన్నో, కూలే కడుపులెన్నో. ఏందిరా నా తప్పు, ఇంకా న్యాయం కావాలి అన్న పోరాటాలెందుకురా? మాకు ముమ్మాటికి అన్యాయమే జరిగింది, దేశంలోనే జరిగింది, దేశం వల్లే జరిగింది. కొత్తగా న్యాయం ఎవరికి కావాలో ఆలోచించండి, ఆలోచించండి. మేరా భారత్ మహాన్ అని గర్వంగా చెప్పుకోండి. మీ రాచకొండ.